ఇక తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించినటువంటి ఒక వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీకి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు ఇక్కడ మీకోసం అందుబాటులో. అయితే శ్రీవారి ఆలయంలో వచ్చే ఏడాది జనవరి 10 నుంచి 19 వరకు నిర్వహించనున్నటువంటి వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్ల మీద తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, అడిషనల్ ఈవో కలిసి అన్నయ్య భవన్లో ఒక సమీక్ష నిర్వహించారు. అది భక్తుల కోసం అనే ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారనేటువంటి అనేక విషయాల మీద చర్చించారు కూడా, అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. దానిలో భాగంగా వచ్చే ఏడాది జనవరి 10 నుంచి 19 వరకు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. అయితే 23వ తేదీన ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి 10 రోజుల శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో విడుదల చేసేందుకు సిద్ధమైనట్టుగా సమాచారం. 24వ తేదీన ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి 10 రోజుల ఎల్ఈడి టోకెన్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఇక జనవరి 10 నుంచి 19 వరకు 10 రోజులకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రంలో సర్వదర్శనం టోకెన్లు కేటాయించేందుకు సిద్ధమయ్యారు. ఇక తిరుపతిలోని ఎంఆర్ పల్లి, జీవకోన, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలోని కౌస్తుభం, విశ్రాంతి భవన్లలో టోకెన్లను కేటాయించేందుకు సిద్ధమయ్యారు. ఇక ఈ టోకెన్ల జారీ కేంద్రాల వద్ద భక్తులకు అవసరమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సిఈకి ఆదేశాలు జారీ అయ్యాయి. టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతించేందుకు, ఆ తర్వాత టోకెన్లు లేని భక్తులకు దర్శనం క్యూ లైన్లోకి అనుమతించరని నిర్ణయాలు తీసుకున్నారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 4:45 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. వైకుంఠ ఏకాదశి రోజు అధిక రద్దీ కారణంగా ఆలయంలో వేదాశీర్వచనం రద్దు చేశారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు స్వర్ణరథం. వైకుంఠ ద్వాదశి రోజున ఉదయం 5:30 నుంచి 6:30 వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం ఉంటుంది. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదని నిర్ణయించారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజున టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది వారి యొక్క సమన్వయంతో తిరుమలలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవాలని పోలీసులకు కూడా సూచనలు జారీ చేశారు. ఉదయం 6 నుంచి రాత్రి 12 గంటల వరకు నిరంతరంగా అన్నప్రసాదాల పంపిణీ చేయాలని క్యాటరింగ్ అధికారులకు ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. అయితే ఈ సమయంలో టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి తదితర అయితే ఈ సమయంలో టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి పంపిణీ చేయాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. లడ్డు ప్రసాదం కోసం భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ప్రతిరోజు అందుబాటులో 3.50 లక్షల లడ్డులు అంటే 3.5 లక్షల లడ్డులు బఫర్ స్టాక్గా ఉంచుకోవాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సినటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు టీటీడీ తీసుకున్నట్టుగా తెలుస్తుంది.